Hello friends, Bigg Boss season nine Agni Pariksha episode seven అయితే రిలీజ్ అయింది కదా. ఈ ఎపిసోడ్ సెవెన్ చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎవరు బాగా ఆడారని మీరు అనుకుంటున్నారో కింద అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా మనమైతే ఈ ఎపిసోడ్ సెవెన్లో ఏముంది, ఆ రెండు టాస్క్లు ఏవైతే ఆడారో, ఒకటి టీమ్ డివైడింగ్ టాస్క్, ఇంకోటి వచ్చి మెయిన్ టాస్క్. ఆ రెండు టాస్క్ల గురించి మాట్లాడుకుందాం. ముందుగా యాజ్ యూజువల్ ఎపిసోడ్ సిక్స్ లాగే రెండు రకాలుగా టాస్క్లు డివైడ్ చేస్తున్నారు. ఒకటి వచ్చి టీమ్ని ఎంచుకునే విధానం, అంటే రెండు గ్రూపులుగా అయితే అవుతున్నారు కదా, సో అదొక టాస్క్. అలాగే ఇంకొకటి వచ్చి మెయిన్ టాస్క్. ఇక్కడ మనం ఫస్ట్ గ్రూ గ్రూపింగ్ టాస్క్ గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ స్టార్టింగ్ వచ్చి ఎపిసోడ్ సిక్స్లో ఎవరైతే లీడర్ గెలిచారో, ప్రియా గెలిచింది కదా, ప్రియానే ఒక లీడరు. సో అలాగే ప్రియాకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, ఒక కంటెస్టెంట్ని అందరిలో కల్లా ఒక కంటెస్టెంట్ని ఎంచుకోవాలి. ఆవిడ ఇంక ఎవ్వరూ దొరకనట్టుగా హరీష్ని అయితే ఎంచుకుంది. ఆయన మాస్క్ మ్యాన్ హరీష్ని అయితే ఎంచుకుంది. సరే, అంటే ఒక కంటెస్టెంట్ ప్రియా లీడర్షిప్లో ఉన్నట్టు. ఇక దాని తర్వాత మిగతా మిగతా కంటెస్టెంట్స్లో ఎవరు ఇంకొక లీడర్ అనేది ఫైండ్ అవుట్ చేయడానికి ఒక టాస్క్. ఆ టాస్క్ ఏంటంటే ఒక పదమూడు బాక్సులు ఉంటాయి. అంటే వీళ్ళిద్దరిని రిమూవ్ చేసి మిగతా పదమూడు మంది కదా ఉండేది. ఆ పదమూడు బాక్సులు అయితే ఉంటాయి. ఆ పదమూడు బాక్సుల్లో ఈ కంటెస్టెంట్స్కి గంతలు కట్టి దాంట్లో అయితే కూర్చోబెడతారు. ఎప్పుడైతే ఫస్ట్ బజర్ మోగుద్దో, మోగిన తర్వాత వాళ్ళు టూ మినిట్స్ కౌంట్ చేసుకొని, అంటే ఇది టైం టైంకి సంబంధించిన టాస్క్, టూ మినిట్స్ కౌంట్ చేసుకొని వాళ్ళైతే లేయాల్సి వస్తుంది. అంటే ఎవరైతే ఫస్ట్ లేస్తారో వాళ్ళు అవుట్, ఎవరైతే లాస్ట్ లేస్తారో వాళ్ళు కూడా అవుట్. మధ్యలో పదకొండు మంది ఎవరైతే ఉంటారో ఈ పదకొండు మందిలో తొమ్మిదో కంటెస్టెంట్గా ఎవరైతే నిలబడతారో, ఇది చాలా క్రిటికల్. అంటే గేమ్ని అయితే చాలా బాగా డిజైన్ చేశారు. తొమ్మిదో కంటెస్టెంట్ తొమ్మిదో ప్లేస్లో ఎవరైతే నిలబడతారో వాళ్ళు లీడర్ అని చెప్పని మెన్షన్ చేస్తారు. ఇక్కడ గేమ్ అయితే బజర్ మోగి స్టార్ట్ అవుద్ది. స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ ప్లేస్లో లేసిన షాకిబ్ అవుట్, అలాగే లాస్ట్ ప్లేస్లో లేసిన మన మర్యాద మనీష్ అవుట్. తర్వాత నైన్త్ ప్లేస్లో ఇక్కడ డౌట్ అనమాట. ఇక్కడ సంచాలకులుగా ఎవరున్నారు? ఒక లీడర్ ప్రియా గారు, అలాగే ఇంకొక అంటే ఎంచుకున్నారు కదా హరీష్, వీళ్ళిద్దరూ కలిసి చెప్పాలి. అంటే ఫస్ట్ ప్లేసు షాకిబ్ డిసైడ్ అయిపోయింది, తర్వాత లాస్ట్ థర్టీన్త్ ప్లేసు మర్యాద మనీష్ డిసైడ్ అయిపోయింది. ఇక్కడ మధ్యలో నైన్త్ ప్లేస్లో వచ్చింది ఎవరు అంటే ఫస్ట్ శ్రీజ అయితే లేస్తుంది, నేను చెయ్యి హ్యాండ్ రైస్ చేస్తే పాపం పొట్టి కదా, సో అందుకని పడిపోద్ది. ఫస్ట్ ఇక్కడ నేనైతే నా పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారం శ్రీజ నైన్త్ ప్లేస్ తను లీడర్ అవ్వాల్సింది.
కానీ ఈ సంచాలకులుగా వరస్ట్గా అయితే చేశారు అని నా అభిప్రాయం. ఎందుకంటే ఫస్ట్ శ్రీజ అయితే లేచి మనం పడిపోయింది కూడా, పడిపోయి బయట వచ్చింది. సో అలాంటప్పుడు తనకి ఇవ్వాలి కదా, తను కాకుండా మిగతా ఇద్దరు ఎవరైతే డాలియా ఒకటి, దాని తర్వాత వచ్చి దివ్య. ఇక్కడ హరీషు ఎవరైతే మాస్క్ మ్యాన్, మనం ఎన్నెన్నో ఊహించాం కానీ అవన్నీ దండగా అని చెప్పని ఈ ఎపిసోడ్లో ప్రూవ్ చేశాడు. ఈ ఎపిసోడ్లో సంచాలకుగా అంటే నాకైతే అసలు వరస్ట్గా చేశాడు అనిపించింది. అసలు ఇక్కడ దివ్య అనేది దివ్య లిస్ట్లోనే లేదు, కానీ దివ్య పేరు ఎలా చెప్పాడు అంటే హ్యాండ్ ఏమైనా రైస్ చేసిందా అని చెప్పని గమనించి చూసా, అంటే రెండు మూడు సార్లు చూసా. కానీ దివ్య కంటే ముందు డాలియా లేసింది. అంటే ఇక్కడ ప్రియా అంటే సంచాలకుగా బెటరే, కాకపోతే శ్రీజాకి ఇచ్చి ఉంటే బాగుండేమో. వాళ్ళిద్దరూ డిసైడ్ అయ్యి శ్రీజ పడిపోయింది కదా, అక్కడ కూర్చున్న జడ్జెస్ కూడా డిస్కస్ చేస్తున్నారు, అంటే అక్కడ పడిపోయింది అని చెప్పని చూశారు, అక్కడ గమనించారు. కానీ ఇక్కడ సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం కాబట్టి వీళ్ళిద్దరూ ఏదైతే డెసిషన్ తీసుకున్నారో డాలియాని లీడర్ చేశారు. కానీ ఇక్కడ నా అభిప్రాయం ప్రకారం దమ్ము శ్రీజ లీడర్ అవ్వాల్సింది. అసలు దమ్ము శ్రీజ రెండు వచ్చిన రెండు ఎపిసోడ్స్లోనే తను కేక పుట్టించింది. ఇక్కడ మర్యాద మనీష్ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాం, ఇది ఒక టెక్నికల్ గేమ్, ఇది అంటే స్ట్రాటజీకి సంబంధించిన గేమ్. కానీ ఈ స్ట్రాటజీకి సంబంధించిన దాంట్లో మర్యాద మనీష్ ఇలా చేస్తాడని ఎవ్వరు ఊహించలా. అందుకే తనకి వరస్ట్ కూడా ఇచ్చారనమాట, worst performer of the day కూడా ఇచ్చారు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మర్యాద మనీష్ దానికి ఎక్స్ప్లెనేషన్ ఏం చెప్తాడంటే ఇక్కడ కౌంట్ చేసుకుంటూ ఉంటాడంట, అంటే ఏది సౌండ్స్ కౌంట్ చేసుకుంటానంట. అంటే ఇక్కడ చెప్పిన గేమ్ ఏంటి, మీరు మనసులో టైంని క్యాల్కులేట్ చేయాలి, టూ మినిట్స్ ఉండి లేయాలి అన్నప్పుడు మళ్ళీ బయట సౌండ్స్ ఎందుకు వస్తాయి, అక్కడ రాంగే కదా. సో అలా ఓవర్ అంటే ఓవర్గా థింక్ చేసేదానికంటే కొంచెం గేమ్ని అర్థం చేసుకొని గేమ్ ఆడితే చాలా బెటర్ అని నా అభిప్రాయం. సో ఫైనల్గా మనకైతే రెండు గ్రూప్స్ లీడర్స్ తెలిసిపోయారు. ఒక గ్రూప్ వచ్చి ప్రియా, ఇంకో గ్రూప్కి వచ్చి డాలియా. ఇక్కడ అంటే వీళ్ళు వచ్చి ఎంచుకోవాలి, మేము ఒక్కొక్కరిని చూస్ చేసుకోవాలి. ప్రియా టీంకి ఆల్రెడీ నిన్న బ్లూ టీమ్ అనే ఒక పేరు ఉంది కదా, సో కాబట్టి అలానే కంటిన్యూ చేసి ప్రియా టీం వచ్చి టీం బ్లూ, అలాగే డాలియా టీం వచ్చి టీం రెడ్. ఇక్కడ బ్లూ టీంలో వచ్చి ప్రియా లీడర్గా ఉంది. ఇంకా దాని తర్వాత హరీష్ని ఆల్రెడీ ఎంచుకునింది. ఇక దాని తర్వాత మిగతా వాళ్ళు ఎవరంటే శ్రీజ, పవన్ కళ్యాణ్, తర్వాత దివ్య, నిఖిత, నాగప్రశాంత్, శ్రేయ. అంటే వీళ్ళైతే ఉంటారు. ఇక్కడ నార్మల్గా అయితే శ్రేయ లాస్ట్ అంటే సిక్స్ సిక్స్ డివైడ్ అయ్యి థర్టీన్త్ ఒక ఒక ఒకరు ఎక్స్ట్రా ఉంటారు కదా, సో ఆ ఎక్స్ట్రా పర్సన్ వచ్చి బ్లూ టీంలో అయితే వేస్తారు. ఇక దాని తర్వాత డాలియా టీంలో వచ్చి డాలియా, ప్రసన్న, శ్వేత, డేమాన్ పవన్, అనూష, కల్కి, ఇలా టీంని అయితే డివైడ్ చేస్తారు. సో ఇక్కడ వీళ్ళకి ఇచ్చిన టాస్క్ ఏంటంటే మెయిన్ టాస్క్ స్ట్రాటజీ టాస్క్ అంట. ఈ టాస్క్లో పదమూడు కుండలు ఉంటాయి. ఆ పదమూడు కుండలు ఆ పదమూడు కుండల్ని ఈ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో పదమూడు మంది కంటెస్టెంట్స్, అది బ్లూ టీం కావచ్చు రెడ్ టీం కావచ్చు, అందరూ కలిపి సింగిల్ ఫింగర్ మీద అంటే ఒక్క ఏలు మీద ఆ తాడుని పట్టుకొని ఆ కుండని మూయాలి. అది టాస్క్. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే బోర్డు మీద వాళ్ళ ఫొటోస్ అయితే ఉంటాయి, బ్లూ టీమ్ ఫొటోస్ బ్లూ టీంలో, రెడ్ టీమ్ ఫొటోస్ రెడ్ టీంలో. ఎవరైతే పట్టుకోలేక వదిలేస్తారో అది బ్లూ టీమ్ మెంబర్ కావచ్చు, రెడ్ టీమ్ మెంబర్ కావచ్చు, ఎవరైనా సరే ఆ కుండలో ఎవరి ఫోటో అయితే ఉంటుందో వాళ్ళని వాళ్ళ వాళ్ళ ఫోటోని తీసేస్తారు. చివరికి ఎవరి ఫోటో అయితే మిగులుతుందో వాళ్ళు ఈ టాస్క్ విన్నర్. ఇక్కడ ఇది స్ట్రాటజీ గేమ్ అంటున్నారు కానీ ఇది లక్ బేస్డ్ గేమ్. ఒకవేళ నువ్వు నీ బలవంతం మీద అంటే నువ్వు గెలవాలి అని చెప్పి పట్టుకున్నా సరే దాంట్లో వేరే వాళ్ళ ఫోటో ఉంటే నువ్వేం చేయలేవు. సో అలా మెయిన్గా మనకి బిగ్ బాస్లో బిగ్ బాస్లో కావచ్చు, అంటే అసలు బిగ్ బాస్ మొత్తం చరిత్రలోనే టాస్క్ ఎవరు గెలిచారు అనేది ఇంపార్టెంట్ కాదు, టాస్క్కి ఎవరు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టారు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ మీరు చూస్తే ఈ టాస్క్లో చివరిగా గెలిచింది కల్కి. సో కల్కి కొండలో కల్కి ఫోటోనే ఉంది, కల్కి గెలిచింది పట్టుకొని. కానీ ఇక్కడ బెస్ట్ పెర్ఫార్మర్ అవార్డు ఎవరికి వచ్చింది? పవన్ కళ్యాణ్కి వచ్చింది. అంటే తను పెట్టిన ఎఫర్ట్ అలాంటిది. ఇక్కడ మనం ఇంకా టాస్క్ మెయిన్ టాస్క్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ బ్లూ టీమ్ లీడర్ ప్రియా ఉంది కదా, తను అసలు ఎందుకు పనికిరాదు, స్టార్టింగ్లోనే గివప్ ఇచ్చేసింది. అలా అంటే ఇక్కడ గివప్ ప్రతి ఒక్కరూ కూడా సరే గివప్ ఇవ్వడం కావచ్చు, ఇదంతా జరుగుతుంటే ఒక్కరు మాత్రం అంటే దమ్ము శ్రీజ ఉంది కదా, దమ్ము శ్రీజ పట్టుకోలేకపోయినా సరే పట్టుకోలేకపోయినా సరే అంటే తనకున్న స్ట్రెంగ్త్ తక్కువైనా సరే, ప్రసన్న కావచ్చు, డిమోన్ పవన్ కావచ్చు, వాళ్ళకి ఎంత స్ట్రెంగ్త్ ఉంటుంది, కానీ వాళ్ళకి పోటీగా వాళ్ళు అంటే వాళ్ళే ముందు వదిలేస్తారు, అంటే ఆ ఫింగర్ మీద బ్యాలెన్స్ చేయలేక వాళ్ళకి పోటీగా ఈ నాగప్రశాంత్ ఒకడున్నాడు, వాళ్ళకి అందరికీ పోటీగా దమ్ము శ్రీజ అయితే నిలబడి లాస్ట్ వరకు ట్రై చేసింది. Last four members three members వరకు ట్రై చేసి మధ్యలో ప్రియా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, అంటే ఇన్ఫ్లుయెన్స్ ఇన్ the sense వదిలేయమంటారు. కానీ ఒకవేళ ఆ కొండలో ప్రియా ఫోటోను అంటే మన టీం ఫోటో ఉంటే మనకి లాస్ కదా అని చెప్పి లాస్ట్ వరకు ఉంచుకునింది. కానీ ఇక్కడ దివ్య ఉంచుకోలేకపోయింది, ప్రియా ఉంచుకోలేకపోయింది. వాళ్ళు ఉంచుకోకపోవడమే కాకుండా దమ్ము శ్రీజాని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, అలాగే నాగ ప్రశాంత్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అంటే ఆ కుండలో వాళ్ళకి ఏదో ఫోటో తెలిసినట్టుగా తెలిసినట్టుగా అదొక స్ట్రాటజీ అనుకుంటున్నారు. ఇక్కడ స్ట్రాటజీ కాదు, ఆ దాంట్లో ఉన్న ఫోటో ఎవరికి తెలియదు. మేబీ తెలుసుంటే అక్కడ జడ్జెస్కి, ఇక్కడ యాంకర్కి, వీళ్ళకి మాత్రమే తెలుసుంటుంది. మిగతా అసలు వాళ్ళకు కూడా తెలియదు ఆ ఏ కుండలో ఏ ఫోటో ఉందని ఎవరు తెలుస్తారు, ఆ పది ఆ పదమూడు కుండలను ఎవరు గుర్తుపెట్టుకుంటారు, అది కష్టం కదా. సో అది స్ట్రాటజీ కాదు, బొక్క కాదు, luck based effort based task ఇది. సో ఇంకా మనం అభినందించాల్సింది పవన్ కళ్యాణ్ని మాత్రం అభినందించాలి, దాని తర్వాత కల్కిని అభినందించాలి. ఇక్కడ శ్వేతా శెట్టిని నేను ఎక్స్పెక్ట్ చేశా ఈ ఈసారి కసిగా ఆడద్దేమో అని చెప్పని, సని కానీ ఆ కసి లేదు, బోసి లేదు, ఏమీ లేదు. ఇక్కడ చివరగా మనం మాట్లాడుకోవాలంటే లాస్ట్ ఇద్దరు ఉంటారు కదా, ఎవరు? కల్కి, పవన్ కళ్యాణ్ ఉంటారు.
ఉంటే కల్కి ఇంకా అయిపోయిన సీను వదిలేస్తుంది. అప్పుడు వాళ్ళు వచ్చి పవన్ కళ్యాణ్ వదిలేయమంటారు. అరే ఇది ఎక్కడ స్ట్రాటజీ అని నాకైతే అస్సలు మైండ్ పోయింది. ఇది స్ట్రాటజీ కానే కాదు, లక్ బేస్డ్ చెప్పాను కదా. అక్కడ మీరు గెలిచామా ఓడామా అనేది మీరు చూస్తున్నారు, కానీ ఇక్కడ అక్కడ గెలిచామా ఓడామా కాదు, నీ ఎఫర్ట్ ఎంత ఉంది అని చెప్పాను. సో కాబట్టి పవన్ కళ్యాణ్ ఇక్కడ వదిలేది బట్టి ఆడైతే టాస్క్ ఓడిపోయారు. అంటే వాళ్ళ కన్నుని వాళ్ళే పొడుచుకున్నారు, లేకపోతే ఈజీగా గెలిచని వస్తుంది. పవన్ కళ్యాణ్ అంతసేపు కష్టపడి ఫైనల్గా టీంని విన్ చేయలేకపోయినాడు, అందుకే చాలా బాధపడ్డాడు. సో ఫైనల్గా కల్కి అదృష్టం అదృష్టం బాగుండి తన కుండలో తన ఫోటోనే వచ్చి వాళ్ళ టీంని అయితే గెలిపించింది, అంటే టీం రెడ్ అయితే గెలిచింది. దాని తర్వాత బెస్ట్ పెర్ఫార్మర్ అలాగే వర్స్ట్ పెర్ఫార్మర్. బెస్ట్ పెర్ఫార్మర్ వచ్చి పవన్ కళ్యాణ్కి ఇచ్చారు. పవన్ కళ్యాణ్కి ఇవ్వడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. పవన్ కళ్యాణ్కి ఓకే, మంచిగా వాటి చివరి వరకు పోరాడాడు, సో ఓకే. కానీ ఇక్కడ అదే ప్లేస్లో ఆమె లేడీ కంటెస్టెంట్ ఎవరైతే ఉన్నారో కల్కి, కల్కి అంతసేపు కష్టపడింది కదా, ఒక లేడీ కంటెస్టెంట్ అయ్యి అంతసేపు ఫైట్ చేసింది కదా, ఫైట్ ఇచ్చింది కదా, సో తనకి బెస్ట్ పెర్ఫార్మర్ అవార్డు ఇచ్చుంటే బాగుండేమో అనిపించింది. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ మంచి ఎఫర్ట్ ఇచ్చాడు, అక్కడ లాస్ట్ సెంటిమెంట్ ఇచ్చాడు కాబట్టి ఆ సెంటిమెంట్ ఇచ్చిన దానికి ఏమైనా వీళ్ళు ఏమైనా ఇచ్చినారేమో అనేది అనిపించింది. ఇక్కడ సెంటిమెంట్లన్నీ తీసేసి మనం కానీ చూస్తే కల్కి అయితే ఈరోజు బెస్ట్ పెర్ఫార్మర్ అయి ఉంటే బాగుండేమో అనిపించింది. ఇంకా మనం వరస్ట్ పెర్ఫార్మర్ గురించి మాట్లాడుకుంటే నేను కానీ అంటే డైరెక్ట్గా ప్రియాకో దివ్యాకో ఇచ్చేదాన్ని. వీళ్ళ మానాన్ని వీళ్ళు గేమ్ ఆడుతుంటే వాళ్ళు వచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు, అదేమంటే స్ట్రాటజీ అంటారు, ఏం బొక్కలో స్ట్రాటజీ. ఇంకా ఫైనల్గా అయితే వరస్ట్ పెర్ఫార్మర్ వచ్చి మర్యాద మనీష్కి అయితే వచ్చింది. ఆయన స్ట్రాటజీ అసలు అంత ఊహల్లో ఉంది, సో అతను ఇక్కడ లేడు అని నాకైతే అనిపించింది. అది సంగతి. ఇక ఎపిసోడ్ చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏందో, మీకేమనిపించిందో కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ ఎపిసోడ్ రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంటే then thank you, bye bye.